Anakapalli ఉడ్డుపేటలో గల హ్యాపీ కిడ్స్ ప్లే స్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్థానిక ఉడ్డుపేట హ్యాపీ కిడ్స్ ప్లే స్కూల్లో ఈ వేడుకలను చిట్టిపొట్టి చిన్నారులంతా బుడిబుడి నడకలతో రాధాకృష్ణ వేషధారులై పాఠశాలకు విచ్చేసి చూపరులను విశేషంగా ఆకర్షించారు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు అన్నట్లు తల్లిదండ్రులు తమ చిన్నారుల వేషధారణను చూసి ఆనంద పరవశులయ్యారు. స్కూల్ కరస్పాండెంట్ సేసెట్టి గిరీష్ కుమార్ పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పుట్టి ఉత్సవంలో చిన్నారులు ఉత్సాహంగా పుట్టిని కొట్టేందుకు పోటీ పడ్డారు. గోకులంలో ఆటపాటలతో సందడిగా గడిచిన శ్రీకృష్ణ బాల్య కర్ణామృతాన్ని కథల రూపేణా చిన్నారులకు గిరీష్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సునీత, స్కూల్ సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి అందరికీ పేరు పేరున స్కూల్ కరస్పాండెంట్ గిరీష్ కుమార్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.